అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. తెలంగాణలో రాజకీయాలు మారిపోతున్నాయి. సో కాంగ్రెస్లో పర్టికులర్గా కుంపట్లు మొదలయ్యాయి. తాజాగా komatireddy rajagopal reddy 25 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో మీటింగ్ అనేది నిజంగా కాంగ్రెస్లో ఒక ప్రకంపన రేగిందని చెప్పుకోవచ్చు. సో ఇలాంటి నేపథ్యంలో అసలు ఆయన నెక్స్ట్ స్టెప్ ఎలా ఉంటుంది, లేకపోతే ఇప్పుడు ఉన్న సీఎంకి, ఎందుకంటే ఆయన మీద కొంతమంది రేజ్ అవుతున్న పరిస్థితి. సో అసలు వీళ్ళల్లో వీళ్ళకి పడుద్దా లేదా, ఏమన్నా సీఎం మారే ఛాన్స్ ఉందా లేదా మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ political analyst, senior journalist Bharath Reddy గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్తే.
ఏంటి సార్, అంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని కేవలం మంత్రి పదవి రాలేదు కాబట్టే ఇంతకు కొంచెం ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్తున్నాడు అనుకోవచ్చా?
komatireddy rajagopal reddy వ్యక్తిత్వాన్ని మనం చూసుకున్నట్టయితే కాస్త ఎక్స్ట్రీమ్గా ఉండే వ్యక్తిగా మనం చూడొచ్చు. నల్గొండ రాజకీయాల్లో గతంలో బీఆర్ఎస్ హయాంలో మనం చూసుకున్నట్టయితే టీఆర్ఎస్ ఉన్నప్పుడు, టీఆర్ఎస్ హవా నడుస్తున్న కాలంలో కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలవడం జరిగింది. ఆ సమయంలో కేసీఆర్ను ఎదిరించి గెలిచేంత కెపాసిటీ లేకపోయినప్పటికీ స్థానిక సంస్థల ఎన్నికల ప్రజాప్రతినిధులతోటి ఎమ్మెల్సీగా గెలవడం జరిగింది. తర్వాత మనం చూసుకున్నట్లయితే మునుగోడు నియోజకవర్గానికి సంబంధించి కూడా గెలవడం జరిగింది. అప్పుడు 21 సీట్లతో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా గెలవడం జరిగింది. ఆ సమయంలో చాలామంది రాజీనామా చేయకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులు బీఆర్ఎస్లోకి వెళ్ళడం జరిగింది, టీఆర్ఎస్లోకి వెళ్ళడం జరిగింది, దాదాపు 14 మంది. కానీ ఎక్స్ట్రీమ్కి వెళ్ళి తను పార్టీ మారుతున్న సందర్భంలో, బీజేపీలోకి వెళ్తున్న సందర్భంలో ఆ పార్టీకి శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేసి ఉప ఎన్నికలకు కారణమై వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి కేసీఆర్కే చుక్కలు చూపించింది. కేసీఆర్ గెలిచిండనుకో వేరే విషయం, ఆ పార్టీ గెలిచింది, బట్ దానికోసం విపరీతంగా కష్టపడాల్సిన పరిస్థితిని తీసుకురావాలి. అంటే మనం ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే రాజగోపాల్ రెడ్డి ఎక్స్ట్రీమ్గా వెళ్ళే రాజకీయ నాయకుడు, మిగతా రాజకీయ నాయకుల్లో కాకుండా ఇది ఎంతవరకైనా ఎక్కడికైనా వెళ్ళగలిగే ఒక, అంటే నల్గొండలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఆకర్షించగల వ్యక్తి గల నాయకుడు. అతనికి అరచన బలం కూడా ఉంది. గత ఎన్నికల్లో భువనగిరి నియోజకవర్గం నుంచి ఎంపీగా గెలిపించే బాధ్యతను కూడా తీసుకోవడం జరిగింది. అసలు ఈ సమస్య ఏ విధంగా వచ్చింది మనం గమనించినప్పుడు, అతను కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలు చేసిన సందర్భంలో కూడా కాంగ్రెస్ పార్టీ అతను ఏం చేయలేకపోయింది. గత కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో మాస్ లీడరు, పబ్లిక్లో ఇమేజ్ ఉంది, డబ్బులు పెట్టుకునే కెపాసిటీ ఉంది, ఎక్స్ట్రీమ్ స్టెప్స్ తీసుకునే కెపాసిటీ కూడా ఉంది.
అంటే మాస్ లీడర్ అనా?
కొంతమంది రాజకీయ నాయకులు భయపడుతుంటారు, రాజీనామా చేయాలంటే మళ్ళీ గెలుస్తామా అంటే అంత ఏమంటారు డేరు తీసుకునే శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీలో ఉంటే కాంగ్రెస్ పార్టీని తిడుతూ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశమే లేదు. దుబ్బాక ఎలక్షన్, హుజూరాబాదు ఎన్నిక అయిన తర్వాత ఇంకా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశమే లేదు అని చెప్పి బీజేపీలోకి వెళ్ళిన సందర్భంగా బీజేపీలో దాదాపు గెలిచినంత పనిచేసిన సందర్భంగా బీజేపీ కొంత బ్యాక్ అయింది. బండి సంజయ్ తీసేసిన తర్వాత బ్యాక్ అయింది. బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అనే ఒక నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అప్పుడు పుంజుకుంటున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఎవరైతే వెళ్ళిపోయిన వాళ్ళందరికీ కూడా తిరిగి తీసుకోవడానికి కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. హామీల్లో భాగంగా రాజగోపాల్ రెడ్డిని పార్టీకి ఆహ్వానిస్తూ నీకు మంత్రి పదవి ఇస్తానని చెప్పి ఆహ్వానించడం, వివేక్ ఇలాంటి బీజేపీకి సంబంధించిన చాలామంది నాయకులు, విజయశాంతి వీళ్ళందరినీ కూడా తీసుకోవడం జరిగింది. తీసుకున్న సందర్భంగా అతను మంత్రి పదవికి ఆశపడే రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినట్టయితే తను మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ మధ్యలో బీజేపీకి వెళ్ళి వచ్చినప్పటి నుంచి మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్న వ్యక్తి, కాంగ్రెస్ వాది. వాళ్ళు మొదటి నుంచి కూడా రేవంత్ రెడ్డి పీసీసీ అయినప్పుడు కూడా విమర్శలు చేయడం జరిగింది. పీసీసీ అధ్యక్షుడిగా డబ్బులు పెట్టి కొనుక్కొని రావడం జరిగిందని కూడా ఆరోపణలు చేయడం జరిగింది. కాబట్టి అంత ఎక్స్ట్రీమ్ ఉన్న చెప్తే అంటే మా పార్టీలోకి వేరే వాళ్ళు వచ్చి పెత్తనం చేస్తున్నారు అనేది మొదటి నుంచి కూడా రేవంత్ రెడ్డి బేసిక్గా కాంగ్రెస్ కాదు, అతను తర్వాత వచ్చి కాంగ్రెస్లో చేరిన వ్యక్తి. వీళ్ళంతానేమో మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఫ్యామిలీ, మా మీద పెత్తనం చేస్తున్నాడనే అది వాళ్ళకు పాత కాంగ్రెస్ నాయకులకు ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీకి కావాల్సింది ఏంటంటే హైకమాండ్కి ఎవరు గెలిపించగల నాయకులు, వాళ్ళు వేరే పార్టీ అయినా మన పార్టీ అయినా గెలిపించగల నాయకులు ఎవరని చెప్పి రేవంత్ రెడ్డి చూస్ చేసుకోవడం జరిగింది. రేవంత్ రెడ్డికి అధికారాలు ఇవ్వడం జరిగింది. రేవంత్ రెడ్డి పీసీసీ చేసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా తిరగడం జరిగింది, అధికారంలోకి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఇతను మంత్రి పదవి ఆశించడం జరిగింది. ఇతను మంత్రి పదవి ఆశించిన క్రమంలో ఇతని సోదరుడు వెంకటరెడ్డి కూడా అతను చాలా సీనియరు, రాజగోపాల్ రెడ్డి కంటే ముందు నుంచి కూడా ఆయన రాజకీయాల్లో ఉన్నాడు. కాబట్టి అతనికి మంత్రి పదవి ఇవ్వడంతో అక్కడ కొంత బ్రేక్ అయింది. కానీ తర్వాత రెండో విస్తరణలో ఖచ్చితంగా ఈయనకు వస్తుందని ఆశించిన సందర్భంగా కేవలం ముగ్గురికి ఇచ్చి ఇది ఆపి ఇక ఇప్పటికే అంటే సామాజిక వర్గాల పరంగా చూసినట్టయితే ఇప్పటికే ముఖ్యమంత్రితో కలిపి నలుగురు రెడ్లు ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఇంకా ఉన్న 18లో ఇంకా సాధ్యం కాదని చెప్పి హైకమాండ్ తేల్చడం, దాంతోపాటు రేవంత్ రెడ్డి కూడా నాకు వ్యతిరేకంగా ఉన్నాడనేది ఒక అభిప్రాయంతో komatireddy rajagopal reddy ఉన్నాడు. నాకు మంత్రి పదవి హైకమాండ్ ఓకే ఉంది, కానీ రేవంత్ రెడ్డి దాన్ని ఒప్పుకోవట్లేదని ఆయన మీద ఆయనకు ఒక డౌట్ ఉంది. అది చాలా సందర్భాల్లో కూడా బయట పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా తాను ఏదైతే కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రులున్నా పీసీసీ అధ్యక్షులు ఎవరున్నా అసమ్మతి అనేది చాలా కామన్గా ఉండే వ్యవహారమే.
అవును.
అసమ్మతి ఉంటుంది. రాజశేఖర్ రెడ్డి నిత్య అసమ్మతివాదిగానే ఉండడం జరిగింది. గతంలో చెన్నారెడ్డి సీఎంగా ఉన్నా, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి సీఎంగా ఉన్నా, విజయభాస్కర్ రెడ్డి సీఎంగా ఉన్నా, ఆ ముగ్గురు సీఎంల దగ్గర కూడా నిత్య అసమ్మతివాది విజయభాస్కర్ రెడ్డి పివి నరసింహారావు సభకు చెప్పులు వేయించాడనే ఒక అపప్రద ఇవన్నీ కూడా ఉన్న సందర్భంగా ఇటీవలి కాలంలో ఏంటంటే కొంత సోనియా గాంధీ నాయకత్వ బాధ్యతలు చేపట్టాక కాంగ్రెస్ హైకమాండ్ అంటే కాంగ్రెస్ హైకమాండ్ సోనియా గాంధీ నాయకత్వ బాధ్యతని కాదు, కాంగ్రెస్ పార్టీగా స్ట్రాంగ్గా ఉన్నప్పుడు వీళ్ళని కంట్రోల్ చేసే పరిస్థితి ఉండే.
ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ వీక్ అయిందో ఈ లీడర్లు అయితే ముఖ్యమంత్రి స్థానాల్లో ఉన్న వాళ్ళే వీళ్ళే వాళ్ళకి సజెస్ట్ చేసి, అంటే వాళ్ళు భయపడే పరిస్థితి తగ్గిపోయింది. ఇప్పుడు బీజేపీ పార్టీ ఉంది. బీజేపీ పార్టీ ఒకవేళ గుజరాత్లో కానీ మధ్యప్రదేశ్లో సీఎంలు మారిస్తే వాళ్ళు అడిగే పరిస్థితి లేదు. దానికి కారణం ఏంటంటే అక్కడ హైకమాండ్ చాలా స్ట్రాంగ్గా ఉంది, సీఎంలు వీక్ ఉన్నారు.
అవును.
ఇప్పుడు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ వీక్ ఉంది. ఇక్కడ సీఎం స్ట్రాంగ్ ఉన్న నేపథ్యంలో వాళ్ళు సీఎంను మార్చే అవకాశంగానే అది ఉండేది. కానీ ఈ లోపు ఏంటంటే తన ప్రయత్నాలు తను చేసుకుంటూ కనీసం నేను భువనగిరి ఎమ్మెల్యే ఎంపీ గెలిపించినట్టయితే మంత్రి పదవి ఇస్తాను, రెండోసారి హామీ ఇవ్వడం జరిగిందని చెప్పి దానికి నిజమే అని చెప్పి భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి ఒప్పుకోవడం జరిగింది. పార్టీలకు తీసుకునే క్రమంలో మేము అతనికి హామీ ఇచ్చాం, కానీ సామాజిక సమీకరణ నేపథ్యంలో ఇవ్వలేకపోతున్నాం. ఇవన్నిటి నేపథ్యంలో తను కామెంట్ ఏం చేశాడు, నన్ను ఇప్పుడు మా అన్న ఉన్నారని చెప్తున్నారు కోమటిరెడ్డి, నేను పార్టీలకు వచ్చినప్పుడు మీకు తెలియదా, నాకు ఇవ్వాలని తెలియదా అని కొంత కామెంట్ చేస్తూ మొత్తానికైతే ఎవరైతే ముఖ్యమంత్రి పాత కాంగ్రెస్ నాయకులు ముఖ్యమంత్రి మీద అసమ్మతి ఉన్నారో వాళ్ళంతా అసమ్మతి రాజేష్కపోయినప్పటికీ ఒక లీడరు, తన వైపు మాట్లాడే లీడరు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళకు టచ్లోకి వెళ్ళి అతని 25 మందితోటి మీటింగ్ పెట్టారనేది ఒక వార్త హల్చల్ చేస్తుంది. ఆ 25 మంది బయటకు వచ్చి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని దించుతారంటే దించే అవకాశం లేదు. మరో 3 ఏళ్ల వరకు 4 ఏళ్ల వరకు హైకమాండ్ అలాంటి నిర్ణయం తీసుకునే అవకాశం లేదు. కానీ రోజు ఒక ఏదో ఒక ఏమంటారు చెవిలో జోరీగా లాగా అంటారు కదా, ఈ ప్రక్రియ అయితే కొనసాగుతుంటుంది. కొనసాగుతున్న నేపథ్యంలో తను ఢిల్లీలో తిష్టవేసి నాకెందుకు మీరు మాట ఇచ్చారు కదా, నాకెందుకు ఇవ్వలేరు అని చెప్పే ప్రయత్నంలో హైకమాండ్ కూడా నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తుందా, లేదంటే ఈ 65 మంది ఏమన్నా మరింత అసంతృప్తి, ఎందుకంటే 2 ఏళ్ల కాలం పూర్తయింది. ఎమ్మెల్యేలకు కూడా కావాల్సింది ఏంటంటే వాళ్ళకి మంత్రులన్నా కావాలి, లేదంటే నియోజకవర్గాల్లో అభివృద్ధి అయినా జరగాలి, తన మనుషులకి పదవులను ఇప్పించుకోవాలి, కార్పొరేషన్ ఏవో పదవులు ఇప్పించు. ఎందుకంటే రేపు ఎన్నికల్లో వాళ్ళకు వెంట నిలవాలంటే ఎవరు నిలబడతారు, మళ్ళీ కార్యకర్తలు నిలబడాలి. వాళ్ళకి ఏ ఒక్క పదవులు ఇప్పించకపోతే రేపు వాళ్ళు వెంట వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మొదట వాళ్ళు కోరుకునేది ఏంది, ఎమ్మెల్యేలు మంత్రి పదవి. మంత్రి పదవి రాకపోతే కనీసం తన వెంట ఉండే తన నియోజకవర్గ కార్యకర్తలకు వాళ్ళకు చైర్మన్లో డైరెక్టర్లో ఇట్లాంటి పోస్టులు అవి కూడా రానప్పుడు అసంతృప్తి పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నిటిని బేరీజు వేసుకున్న సందర్భంగా మరి ఢిల్లీలో రాజగోపాల్ రెడ్డి ఏ విధమైన కార్యాచరణతో వెళ్తున్నాడు, ముఖ్యమంత్రిని తీసేయడము దించడము అసాధ్యమైన పైనప్పటికీ తాను మంత్రి పదవి కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారా అనేది కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా అయింది.
యా, సో ఇది భరత్ రెడ్డి గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.